శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 58వ సర్గ. సీతారామ లక్ష్మణులు వనములలో ఎట్లు నివసించుచున్నారు? వారు మమ్ము గూర్చి ఏమి పలికిరి అని దశరథుడు సుమంత్రుని అడుగుట, సుమంత్రుడు వారిని గూర్చి మహారాజునకు విశదపరచుట. కొంతసేపటికి స్పృహరాగా దశరథ మహారాజు ఊరడిల్లిన వాడై శ్రీరాముని వృత్తాంతమును తెలుసుకున్నటకై ఆ సుమంత్రుని తన చెంతకు పిలిచెను. అప్పుడే పట్టుబడి తన యూధపతిని ధ్యానించుచో మిక్కిలి సంతాపమునకు గురి అయి అస్వస్థతతో నిట్టూర్చుచున్న ఏనుగు వలె దశరథ మహారాజు నిరంతరము శ్రీరామునే స్మరించుచో దుఃఖశోకములతో కుమిలిపోవుచుండెను. అట్టి మహారాజును సమీపించి సుమంత్రుడు అంజలి ఘటించి నిలబడెను. దుమ్ము కొట్టుకుని ఉన్న శరీరము కలిగి దీనుడై కన్నీరు మున్నీరుగా విలపించుచో తనను సమీపించిన సూతునితో మిక్కిలి ఆర్తికిలోనైన మహారాజు ఇట్లనెను: ఓ సుమంత, ధర్మాత్ముడైన నా రాఘవుడు మిగుల సుకుమారుడు, లాలనతో ముద్దు మురిపెములతో సుఖములలో పెరిగినవాడు. అతడిప్పుడు ఏ చెట్టును ఆశ్రయించినాడు? ఏమి తిని జీవించుచున్నాడు? ఓ సుమంత్ర, దుఃఖమను మాటనే ఎరుగని రాజకుమారుడైన నా రాముడు ఇప్పుడు అచ్చట కష్టములకు ఎట్లు ఓర్చుకొనుచున్నాడు? హంసతూలికా తల్పములపై శయనించు నా ముద్దుల పట్టి కటిక నేలపై దిక్కులేని వనవలే ఎట్లు పడుకునుచున్నాడు? ఎల్లప్పుడూ శ్రీరామునకు చతురంగ బలములు తోడుగా ఉండెడివి. ఇప్పుడు అతను నిర్జన వనములలో ఎట్లు నివసించుచున్నాడు? వనములలో పెద్ద పులులు మొదలు క్రూర మృగములు సంచరించుచుండును, ప్రమాదకరమైన నల్లత్రాచులు తిరుగాడుచుండును. అట్టి భయంకరమైన అరణ్యములలో సీతాదేవితో కూడి రామలక్ష్మణులు ఎట్లు ఉండగలుగుచున్నారు? ఓ సుమంత, సుకుమారియు దైవ సేవా తత్పరి అయిన సీతతో కూడి రాజకుమారులైన రామలక్ష్మణులు రథము నుండి దిగి పాదాచారులై ఎట్లు తిరుగాడుచున్నారు? మందర పర్వతములలో ప్రవేశించు అశ్విని కుమారుల వలె మా రామలక్ష్మణులు మహారణ్యంలో ప్రవేశించుండగా నీవు స్వయముగా చూచితివి. నిజముగా నీవు ధన్యుడు సుమా. ఓ సుమంత, అడవులలో అడిగినప్పుడు మా రాముడు ఏమని నుడిను? ఇంతకును లక్ష్మణుడు ఏమి పలికెను? వారి మాటలు సరే, మా కోడలు మైథిలి ఏమని వచించెను? ఓ సుమంత, శ్రీరాముడు దేనిపై ఆసీనుడగుచున్నాడు? ఎట్లు శయనించుచున్నాడు? అతని ఆహార విహారములెట్టివి? ఈ విషయములను వివరముగా వివరింపుము. స్వర్గము నుండి భ్రష్టుడైన యయాతి ఇంద్రుని అనుగ్రహముతో సాధు పురుషుల సాంగత్య ప్రభావమున అతడు దుఃఖ విముక్తిని పొందెను. అట్లే శ్రీరాముని కథాశ్రవణముతో నేను శోక విముక్తుడనయ్యెదను. మహారాజు ఇట్లు కోరిన పిమ్మట సుమంత్రుడు కన్నీరు కార్చుచు డగ్గుత్తికతో మాటలు తడబడుచుండగా ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహారాజా, శ్రీరాముడు ధర్మబద్ధముగా చేతులు జోడించి మీకు శిరసా ప్రణమిల్లుచో నాతో ఇట్లు పలికెను. ఓ సుమంత, ఆత్మజ్ఞానియు మహాత్ముడును పూజ్యుడును అయిన మా తండ్రి గారి పాదములకు నా సాష్టాంగ నమస్కారములు తెలుపుము.
అంతఃపురములోని తల్లులందరికీ తగిన విధముగా నేను నమస్కరించినట్లు పలుకుచో వారికి మా క్షేమ సమాచారములను గుర్చి పూర్తిగా వివరింపుము. మా తల్లి కౌసల్యాదేవికి నా ప్రణామములను తెలుపుము. మేమందరము క్షేమముగా ఉన్నట్లును శ్రద్ధాశక్తులతో ధర్మమును పాటించుచున్నట్లుగాను వివరించి ఆమెకు నా విన్నపమును ఇట్లు విశదపరచము. అమ్మా, నీవు నిరంతరము ధర్మతత్పరురాలవై ఉండుము. అగ్నికార్యములన్నీ తగిన సమయములలో జరుగునట్లు చూచుచుండుము. మహారాజును దైవముగా భావించుచో ఆయన చరణములను సేవించుచుండుము. తల్లి, నేను పట్ట మనిషిని, అందరికంటేనూ పెద్దదానను అని తలపోయిక తల్లులందరికీ సమానముగా చూచుకొనుచో వారితో కలిసిమెలిసి ఉండుము. పూజ్యురాలైన కైకేయి దేవిని కూడా రాజుగారితో సమానముగా గౌరవింపము. రాజు భరతుడు వయసుచే చిన్నవాడే అయినను రాజ్యాధికారమును బట్టి సర్వసంపదలు కలిగి ఉన్నందున అందరికీ ఆదరణీయుడే. కనుక రాజధర్మమును అనుసరించి యువరాజైన భరత కుమారుని ఎడ రాజునందువలే ప్రవర్తింపము. ఓ సుమంత్ర, మా కుశల వార్తను భరతునకును తెలుపుము. ఇంకను ఆయనతో తల్లులందరి ఎడ ధర్మబద్ధముగా సముచితముగా మసులుకొనుము. వారిని భక్తి శ్రద్ధలతో సేవించుచుండుము. బాహుబల సంపన్నుడవు, ఇక్ష్వాకు వంశవర్ధనుడవు, యువరాజువు అయిన నీవు మహారాజైన మా తండ్రిని గౌరవముతో చూచుకొనుచుండుము. వయోవృద్ధుడైన ఆ ప్రభునకు అవరోధములను కలిగింపకము. ఆయన ఆజ్ఞలను తలదాచి మసులుకొనుచో నీవు యువరాజుగా సమస్త భోగానుభవములతో కలకాలము వర్ధిల్లుము అని నా మాటగా అతనికి తెలుపుము. ఇంకనూ శ్రీరాముడు కన్నీరు గార్చుచో నాతో మిక్కిలి పుత్రప్రేమ గల నా తల్లి నాకే గాక నీకును తల్లిగా భావించి ఆమెను భక్తి శ్రద్ధలతో చూచుకొనుము అని పలికెను. ఓ మహారాజా, మహాయశస్వియు రాజీవలోచనుడు అయిన శ్రీరాముడు నాతో ఈ విధముగా పలుకుచొనే సంతతధారగా కన్నీరు గార్చెను. ఓ రాజా, లక్ష్మణుడు మాత్రము మిక్కిలి క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుచో ఇట్లు నుడివెను. ఓ సుమంత, రాజకుమారుడైన శ్రీరాముని అడవుల పాలు చేయుటకు అతడు చేసిన అపరాధమేమి? రాజు కైకేయి యొక్క తుచ్చమైన దుర్బోధలు విని ఏమాత్రం ఆలోచింపక వెంటనే చేయరాని పనిని చేసెను. దాని వలన మేము కష్టాల పాలైతిమి. శ్రీరాముని వనములకు పంపుటకు గల కారణము కైకేయి యొక్క లోభగుణము కావచ్చును, లేదా రాజు ఆమెకిచ్చిన వరములైనను కావచ్చును. కారణం ఏదైనను ఇది శ్రీరాముని ఎడ వచ్చిన మహా అపచారము. మహారాజు తన ఆజ్ఞకు తిరుగులేదని ఇట్లు చేసినా, లేక విధి నిర్ణయమే ఇట్లున్నదా? ఏదేమైనను శ్రీరాముని వనములకు పంపుట మాత్రము నా దృష్టిలో సముచితము కాదు. వనములకు పంపుట ఎంత మాత్రమూ తగదు. మహారాజు తొందరపాటుతో యుక్తాయుక్త విచక్షణలే లేక లోక విరుద్ధముగా శ్రీరాముని అరణ్యములకు పంపెను. కావుననే అతడు ఇట్లు పరితపించుచున్నాడు. నేను మాత్రము మహారాజు నీకు తండ్రిగా గౌరవింపను. నాకు సోదరుడైనను ప్రభువైనను బంధువైనను కడకు తండ్రి అయినను అన్నీను శ్రీరాముడే. శ్రీరాముడు సమస్త లోకముల హితమునందే ఆసక్తుడై ఉండువాడు కనుక అతడు సర్వలోకములకును ప్రియమైన వాడు. అట్టి శ్రీరాముని అకారణముగా వనములకు పంపుటైనది క్రూర కర్మ మనర్చి ఆ మహారాజు సర్వలోకములకును అప్రియుడైను.
అట్టి రాజును లోకమెట్లు మెచ్చుకొనును? ధర్మాత్ముడును సమస్త ప్రజల మనస్సులకు ఆహ్లాదము గూర్చువాడును అయిన శ్రీరాముని లోకధర్మమునకు విరుద్ధముగా అడవులకు పంపి ఆ రాజు ప్రజల మనస్సులకును బాధ గుర్చెను. ప్రజారంజకుడే రాజుగాని ప్రజా బాధకుడు రాజెట్లగును? కనుక అతడు రాజుగా ఉండదగడు. ఓ మహారాజా, జనకుని కూతురైన సీతాదేవి మాత్రము మిక్కిలి పరితపించుచో నిట్టూర్చుచో నిశ్చేష్టురాలై ఉండిపోయెను. భూతము ఆవహించిన దానివలే ఆమె తన ఉనికిని తానే మర్చి ఉండెను. దుఃఖములను ఏమాత్రం ఎరుగనిది ఆ రాజకుమారి. ఆ సాధ్వి తన పతికి సంబంధించిన కష్టములను చూసి వగచుచుండెను. ఆమె నాతో ఏమియూ పలుకక మిన్నకుండెను. నగర ప్రయాణమునకు సిద్ధమగుచున్న నన్ను చూసి ఆమె చిన్నపోయిన ముఖముతో భర్త వైపు వీక్షించుతూ వెంటనే కంటతడి పెట్టెను. నేను బయలుదేరు సమయమున శ్రీరాముడు చేతులు జోడించి నిలబడి ఉండెను. ఆయన ముఖమున అశ్రుధారలు స్రవించుచుండెను. లక్ష్మణుడు పక్కన చేరి ఉండెను. సాధ్వి సీతాదేవి పరితపించుచో ఏడ్చుచో రాజరథమును నన్నును పదే పదే చూచుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 58వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 59వ సర్గ. శ్రీరాముడు లేని Ayodhya దైన్యస్థితిని సుమంత్రుడు దశరథునకు వర్ణించి చెప్పుట. పిమ్మట దశరథ మహారాజు మిగుల విలపించుట. మంత్రివర్యుడును రథసారథి అయిన సుమంత్రుడు రామ వృత్తాంతమును ఇట్లు తెలిపెను. అంతట మహారాజు ఇంకనూ విశేషములను తెలుపుము అని అతనిని కోరెను. ఆ విధముగా రాజు కోరగా సుమంత్రుడు కన్నీరు కార్చుచో మరలా తొట్టుపడుచో రాముని సందేశమును వివరముగా తెలిపెను. ఓ మహారాజా, రామలక్ష్మణులు జటాధారులై నారచీరలను దాల్చి గంగానదిని దాటిన పిమ్మట ఆ వీరులు ప్రయాగ వైపుగా ప్రయాణము చేసిరి. అన్నయ్యకు రామునకు సేవలనర్చుచు లక్ష్మణుడు దారి చేయుచో ముందు భాగం నడుచుచుండెను. అనంతరము సీతాదేవియు ఆమె వెనక శ్రీరాముడు నడవసాగిరి. వారు అట్లు వెళ్ళుచుండగా చూసి వారి పరిస్థితిని చూసి తట్టుకొనలేక వివసుడనై మరలి వచ్చి తిని. శ్రీరాముడు అట్లు వనములకు వెళ్ళిన పిమ్మట నేను ఆ ఇరువురు రాజకుమారులకును అంజలి ఘటించి దుస్సహమైన వారి ఎడబాటు బాధను దిగమింగుచో ఎట్టకేలకు రథమునెక్కి నగరం వైపు అశ్వములను మరల్చి తిని. కానీ ఆ గుర్రములు శ్రీరాముని వైపే గల మక్కువచే దుఃఖముతో బాధతో వేడి కన్నీరు కార్చుచో నా మాట వినవయ్యెను. అవి దారిపట్టి ముందునకు అడిగే వెయ్యకుండెను. శ్రీరాముడు తనతో కూడి ఉండుటకు నన్ను వనచారుల ద్వారా ఆహ్వానించునేమో అనే ఆశతో నేను గుహునితో కూడి అచ్చట కొన్ని దినములు ఉంటిని. ఓ మహారాజా, నీ రాజ్యమునందలి చిగురుటాకులతో, మొగ్గలతో, పువ్వులతో, లతలతో కూడిన వృక్షములు శ్రీరాముని ఎడబాటునకు తట్టుకొనలేక కళదప్పినవి, వాడిపోయినవి. రాముని విరహ బాధకు లోనై నదులు, చిన్న చిన్న గుంటలు, పెద్ద పెద్ద సరస్సులు మొదలగు వాటిలోని జలములు బావుగా వేడెక్కినవి. వనముల ఎందలి ఉపవనములలోని ఆకులన్నీయు ఎండిపోయినవి. అడవి జంతువులు కానీ క్రూర మృగములు కానీ ఆహారముకైనను కదులుటలేదు. రామునికై శోకములో మునిగి ఉన్నందున పక్షులనియు కూయుట మానినవి. ఓ మహారాజా, జలాశయములోని నీరంతయు కలుషితమైనది. వాటిలో గల కమల పత్రములు, తామర తీగలు వాడిపోయినవి. అందులో మత్స్యముల జల పక్షుల చేష్టలు ఉడిగినవి. జలములలోని పుష్పములు, స్థలములపై పుట్టి పెరిగిన మొక్కల పూల పంక్తులు, ఫలములు ఎప్పటి వలె సువాసనలు వెదజల్లుటలేదు. ఓ నరేంద్ర, ఇచ్చటి ఉద్యానవనములలో జల సంచారమే లేదు. ఇందలి చిలుకలు, గోరువంకలు, కోకిలలు మొదలు పక్షులన్నీయును ఆకులతో అణిగిమణిగి ఉన్నవి. ఉద్యానవనం అన్నీయును ఎప్పటి వలె కళకళలాడటం లేదు. తిరిగి Ayodhya లో ప్రవేశించున్నప్పుడు రథమున ఒంటరిగానున్న నన్ను చూసియు జనులు పలకరింపనే లేదు. శ్రీరాముని దర్శన భాగ్యం లేక వారు మాటి మాటికి నిట్టూర్పులు విడుచుచుండిరి. ఓ మహారాజా, రాజవీధులలోని జనులెల్లరూ శ్రీరాముడు లేని రాజరథమును చూసి దుఃఖమగ్నులగుచో కంట తడిపెట్టిరి. హర్యముల నుండి భవనముల నుండి రాజప్రసాదముల నుండి స్త్రీలు వీధులలో సాగివచ్చుతున్న రథమును చూసి శ్రీరాముని దర్శనము కానందున దుఃఖితులై హాహాకారములు సలిపిరి. దుఃఖార్తులైన ఆ స్త్రీలందరూ విశాలములై నిర్మలములైన తమ నేత్రముల నుండి కన్నీరు కార్చుచో తమ దుఃఖములను ప్రకటింపజాలక పరస్పరము ముఖములను చూచుకొనుచో ఉండిపోయిరి. నీ మిత్రులు ఉదాసీనులు అందరికును మాత్రమే గాక నీ శత్రువులు సైతము ఆర్తితో అల్లాడుచుండిరి. వారి శోకములలో నాకు ఎట్టి భేదము కనిపింపనే లేదు. ఓ మహారాజా, Ayodhya లోని మనుషులందరూ సంతోషమునకు దూరమైరి. ఇచ్చటి ఏనుగులు గుర్రములు దుఃఖముతో దీనవదములై ఉన్నవి. నగరమంతయును ఆర్తనాదములతో దీర్ఘ నిశ్వాసాలతో నిండి ఉన్నది. శ్రీరాముని వనవాసముచే వ్యాకులితమైన Ayodhya పుత్రుని ఎడబాటునకు లోనైన కౌసల్యాదేవి వలె ఆనందమును కోల్పోయి ఉండుట వలన నేను గమనించితిని. రథసారథి అయిన సుమంత్రుని మాటలను వినిన పిమ్మట దశరథుడు కన్నీరు గార్చుచో మిక్కిలి దీనస్వరముతో అతనితో ఇట్లు నుడివెను. దుష్ట స్వభావియు దుష్టుల ప్రోద్బలము గలదియు అయిన కైకేయి ఈ విషయమున నన్ను మిక్కిలి ఒత్తిడి చేసినది. ఈ సందర్భమున అనాలోచన పరులైన పెద్దలు గాని, మిత్రులను గాని, అమాత్యులను గాని, వేదశాస్త్ర పండితులను గాని, మేధావులైన పుర ప్రముఖులను గాని సంప్రదింపనైతిని.
స్త్రీ వ్యామోహములో పడి తొందరపాటుతో ఈ దుష్కరమునకు ఒడిగట్టి తిని. ఓ సుమంత్ర, ఇట్లు జరగవలసి ఉన్నది కాబోలు. అందువలనే వంశకీర్తి ప్రతిష్టలనే దెబ్బతీయగల ఈ తీరని ఆపద విధివశమున వచ్చి పడినది. ఓ సుత, నేను ఇదివరలో నీకు ఏమైనాను ఉపకారము చేసి ఉన్నచో నన్ను శీఘ్రముగా రాముని కడకు చేర్చుము. అతన్ని చూచుటకే నా ప్రాణములు ఆరాటపడుచున్నవి. ఇప్పటికీ ఈ రాజ్యమున నా ఆజ్ఞ చెల్లుబడి ఒకటిచున్నట్లదే అయితే నా మాట వినుము. వెంటనే ఇచ్చటికి శ్రీరాముని తోడుకుని రమ్ము. శ్రీరాముని చూడకుండా ఒక్క క్షణకాలమే నేను జీవింపజాలను. అట్లుగానిచో నన్నే రథముపై అచ్చటికి తీసుకుని వెళ్ళి నాకు శ్రీరాముని చూపింపుము. ఏలన మహాబాహువైన శ్రీరాముడు ఇప్పటికే చాలా దూరము వెళ్ళి ఉండవచ్చును. చక్కని పళ్ళ వరస గలవాడును మహాధనుర్ధారియు లక్ష్మణునకు అన్నయు అయిన శ్రీరాముడు ఇప్పుడు ఎచ్చట ఉన్నాడు? సీతతో సహా అతనిని చూడగలిగినచో నేను జీవింపగలను. ఎర్రని చీరలతో కూడిన కన్నులు గలవాడును ఆజానుబాహు మణికుండములను ధరించిన వాడును అయిన శ్రీరాముని చూడజాలినచో నేను అసువులను కోల్పోవట తథ్యము. ఇట్టి అవస్థకు గురి అయి ఆపన్నుడనై ఉన్న నేను ఇప్పుడు ఇక్ష్వాకు వంశోద్భవుడైన శ్రీరాముని చూచుటకు నోచుకొననిచో ఇంతకంటేనూ దుఃఖకరమైనదేదీ ఉండదు. ఓ రామా, ఓ సీతా సాధ్వి, ఓ లక్ష్మణ, నేను ఇచ్చిన దుఃఖమున మునిగి దిక్కులేని వాని వలె మరణించుచున్న విషయము మీకు తెలియలేదు కదా. మహారాజు ఇట్లు పలుకుచో దుఃఖభారముచే కృంగి నిశ్చేష్టుడాయెను. అపారమైన శోక సాగరమున మునిగి అతడు కౌసల్యతో ఈ విధముగా పలికెను. ఓ కౌసల్య, శ్రీరాముడు దూరమగుటచే నేను మహాశోకసాగరమున మునిగి తిని. నేను జీవించి ఉండగా ఈ దుఃఖము నుండి బయటపడుట అసాధ్యము. రాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే ఈ శోకసాగరము విస్తృతమగుచున్నది. ఇది సీతా విరహమనడి ఆవలి తీరము వరకు వ్యాపించినది. నిట్టూర్పులే ఇందలి తరంగములు, సుడిగుండములు, కన్నీరే నడి నురగతోనూ నీటితోనూ ఇది అల్లకల్లోలమై ఉన్నది. చేతుల కదలికలే ఇందలి మీన సంచారములు, ఆక్రందనలే మహాఘోషలు, చిక్కుపడి ఉన్న కేశములే ఇందు నాచు తీగలు. కైకేయి నడి బడబాగ్నియే నా శోకాశ్రు వేగమునకు మూలహేతువు. కుబ్జ యొక్క దుర్బోధలే ఇందలి పెద్ద మొసళ్ళు, కురాత్మురాలైన కైకేయి యొక్క వరములే దీనికి తీరములు. శ్రీరాముని వనవాసముచే ఈ శోకసాగరము ఇంకనూ విశాలమగుచున్నది. నేడిచట సీతారామ లక్ష్మణులను చూడగోరుచున్నాను, కానీ నా పాప ఫలితముగా ఆ భాగ్యము నాకు అబ్బునట్లు లేదు అని విలపించుచో మిక్కిలి యశస్వి అయిన మహారాజు వెంటనే మూర్ఛితుడై శయ్యపై పడిపోయెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా మహారాజు మిగుల విలపించుచో మూర్ఛితుడగుటను చూసి రెట్టింపు ఆవేదనతో ఆయన పలికిన దయనీయ వచనములను విని రామజనని అయిన కౌసల్యాదేవి ఎంతయో భయపడెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు 59వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.